Good morning, this is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రానున్న నాలుగు రోజులు వానలు, మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయన్న ఐఎండీ. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. హైదరాబాద్లో దంచికొట్టిన వాన. వరద నీళ్లే లేనప్పుడు కమిటీ ఎందుకు? బనకచర్లపై మీటింగ్కు రేవంత్ వెళ్లడమేంది? కేటీఆర్. మన నీటి వాటాలను చంద్రబాబుకు సమర్పించిండు, తెలంగాణ ప్రయోజనాలను ఢిల్లీలో తాకట్టు పెట్టిండు. బనకచర్లపై కాంగ్రెస్ స్టాండు మార్చుకోకపోతే ఉద్యమం. బీసీ రిజర్వేషన్లపై ఆర్డినెన్స్ ఇచ్చి చేతులు దులుపుకుంటారా? తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని డిమాండ్. గోదావరి వరద జలాలే లేనప్పుడు రెండు రాష్ట్రాల అధికారులు నిపుణులతో కమిటీ ఎందుకు వేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. గోదావరి, కృష్ణా నదులు సింహభాగం తెలంగాణలో ప్రవహిస్తున్నాయి. తెలంగాణ వాటా నీళ్లు వాడుకోకుండానే కిందికి పట్టుకపోతానంటే ఎలా? కృష్ణా గోదావరి వరదలో నికర మిగులు జలాల్లో తెలంగాణ వాటాను కేంద్రం తేల్చాలి అని డిమాండ్ చేశారు. స్థానిక ఎన్నికల సన్నద్ధతపై గురువారం సిరిసిల్లలో కార్యకర్తలతో కేటీఆర్ సమావేశమయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు, సీఎం రేవంత్ రెడ్డి కోవర్టుగా మారారని, ఢిల్లీ వేదికగా తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెట్టారని ఆరోపించారు. తెలంగాణకు హక్కుగా రావాల్సిన నీటి వాటాను చంద్రబాబుకు సమర్పించుకుంటున్నారని విమర్శించారు. మీ తప్పులు సరిదిద్దడానికే ఢిల్లీకి వచ్చిన కేంద్రం దగ్గర కాకపోతే మీ ఫామ్ హౌస్లో చర్చిస్తామా? బీఆర్ఎస్ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్. ఏపీకి కృష్ణా నీళ్లను అప్పనంగా అప్పజెప్పిందే కేసీఆర్. బీఆర్ఎస్ పాలనలో పన్నెండు వందల టీఎంసీలు ఏపీ ఎత్తుకెళ్లింది. రాయలసీమను రత్నాల సీమ చేస్తానని చెప్పిందెవరు? ఇప్పుడు మేము టెలిమెట్రీలు పెట్టిస్తే తప్పెట్లయితుంది? బనకచర్లపై చర్చ జరగలేదని కేంద్రమే చెప్పింది. సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక ఎన్నికలు నిర్వహిస్తాం. బీసీ రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి తగ్గించింది కేసీఆర్. ఫార్ములా సహా కేసులను చూస్తున్న ఈడీ కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేస్తలే? దీనికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏం సమాధానం చెప్తారు? కేటీఆర్ కవితకు నడుమ అధికారం, ఆస్తుల పంచాయతీ, గంజాయి బ్యాచ్ సవాళ్లకు స్పందించాల్సిన అవసరం లేదని వ్యాఖ్య. క్లీనెస్ట్ సిటీ ఇండోర్. మన దేశంలో క్లీనెస్ట్ సిటీగా మధ్యప్రదేశ్లో ఇండోర్ నిలిచింది. సూరత్, నవీ ముంబై, విజయవాడ తర్వాతి స్థానాల్లో నిలిచాయి. ఇదే కేటగిరీలో మూడు నుండి పది లక్షల జనాభా కలిగిన నగరాల్లో నోయిడా, చండీగఢ్, మైసూరు టాప్ త్రీలో ఉన్నాయి. హిమాచల్లో నెల రోజులుగా వర్షాలు. హిమాచల్ ప్రదేశ్లో నెల రోజులుగా వర్షాలు కురుస్తున్న వర్షాల వల్ల మొత్తం నూట తొమ్మిది మంది చనిపోయారు. ఇందులో అరవై నాలుగు మంది వర్షాలకు సంబంధించిన ఘటనలో, నలభై ఐదు మంది రోడ్డు ప్రమాదాల్లో మరణించారు. అమెరికా ఆంక్షలకు భయపడం, రష్యా నుంచి ఆయిల్ కొనే దేశాలపై ఆంక్షలు విధిస్తామన్న అమెరికా బెదిరింపులకు ఇండియా స్పందించింది. ఇండియా తన క్రూడ్ ఆయిల్ అవసరాలను ప్రత్యామ్నాయ మార్గాల నుంచి తీర్చుకోగలదని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు.
లోకేష్తో కేటీఆర్ భేటీ వెనుక మతలబేంది? నేను ఏపీ సీఎంతో అధికారికంగా చర్చల్లో పాల్గొంటే తప్పుపడుతున్న కేటీఆర్ అసలు ఆ రాష్ట్ర మంత్రి లోకేష్తో ఆయన చీకటి భేటీ ఎందుకు చేసినట్లు అని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. హైదరాబాద్లో మూడుసార్లు లోకేష్తో కేటీఆర్ భేటీ అయిన విషయం వాస్తవం కాదా అని నిలదీశారు. అసలు లోకేష్తో కేటీఆర్కు ఎందుకు భేటీ అయ్యారు? ఈ విషయంలో ఫోన్ ట్యాపింగ్ చేయవలసిన అవసరం మాకు లేదు. ఒక మంత్రితో భేటీ అవుతున్న విషయం కళ్ళ ముందు వ్యక్తులే చెప్తుంటారని పేర్కొన్నారు. మీటింగ్లో జరిగిందేంటో చెప్పండి. బనకచర్లపై తలో మాట ఎందుకు? బండి సంజయ్. బీజేపీని బదనాం చేయడమే ఇద్దరు సీఎంల ఎజెండా. జల వివాదం పరిష్కారానికి కేంద్రమే కమిటీ వేసింది. ఆ కమిటీ ముందు హాజరై అభ్యంతరాలు చెప్పాలని సూచన. తెలంగాణ ఏపీ మధ్య ఉన్న జల వివాదాలపై ఢిల్లీ మీటింగ్లో ఏం జరిగిందో బయట పెట్టాల్సిన బాధ్యత ఇరు రాష్ట్రాల సీఎంలపై ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. బనకచర్ల విషయంలో కమిటీ వేస్తామని ఏపీ మంత్రి చెప్తే ఆ అసలు బనకచర్ల మీద చర్చే జరగలేదని తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పారు. వీళ్ళకు వాస్తవాలు ఏమిటో తెలిసినా బయటకు చెప్పడం లేదు. మీటింగ్లో ఏం జరిగిందో స్పష్టం చేయాల్సిన బాధ్యత రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద ఉందని కేంద్రం నిన్న ప్రకటన విడుదల చేసింది. కనీసం దాని గురించి ఈ రాష్ట్ర సీఎం చెప్పినట్లే లేదు, ఆ రాష్ట్ర మంత్రి చెప్పలేదు. ఎందుకంటే ఇష్యూలు ఇలాగే పొలిటిక్స్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలని, బీజేపీని కేంద్ర మంత్రిని బదనాం చేయాలని ఇది వాళ్ళ ఎజెండా అని మండిపడ్డారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం ఆర్డినెన్స్ కరెక్టే. ఈ విషయంలో బీఆర్ఎస్ నేతలు నా దారికి రావాల్సిందే, ఎమ్మెల్సీ కవిత అంటుంది. రేవంత్ ఉత్తమ్ గోదావరి జలాలను చంద్రబాబు చేతిలో పెట్టారు. కాంట్రాక్టులు కమిషన్ల కోసమే బనకచర్ల కడుతున్నారు. మెగా కంపెనీకి కాంట్రాక్టులు ఇచ్చే కుట్ర జరుగుతున్నాయి. తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతలు స్పందించకపోవడం వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నానని వ్యాఖ్య. అమ్రాబాద్లో ముప్పై ఆరు పుల్లు, పదమూడు మగ, ఇరవై ఆడపులులతో పాటు మరో మూడు కూనలు సర్వే వివరాలు వెల్లడించిన డిఎఫ్ఓ రోహిత్ గోపిడి. సెమీ కండక్ట్ ప్రాజెక్టులను ఆమోదం తెలపండి. రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఢిల్లీ రైల్వే భవన్లో కేంద్ర మంత్రితో ప్రత్యేక భేటీ. రాష్ట్రంలో పెండింగ్ ప్రాజెక్టులపై చర్చ. కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించినట్టు సీఎంఓ ప్రకటన. మల్లన్న నీళ్లు వెంకన్న దాకా తీసుకెళ్దాం, శ్రీశైలం నుంచి తిరుమల దాకా తరలిద్దాం, దేవుళ్లను కూడా అనుసంధానం చేసే జలహారతిద్దాం చంద్రబాబు. తెలంగాణతో గొడవలు పడాల్సిన అవసరం లేదు. గోదావరి నీళ్లు వాడుకోమని వాళ్లకు చెప్పిన నదుల అనుసంధానానికి సహకరించాలని కోరా. నంద్యాల సభలో సీఎం వ్యాఖ్యలు. రాయలసీమలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వడం కోసం కనీసం రెండు మెట్లు పంటలు వేసుకునేలా కనీస సౌకర్యం కల్పించడమే తన లక్ష్యమని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెప్పారు. రాయలసీమ నీటి ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాలి, రైతుల కష్టాలను శాశ్వతంగా తొలగిపోతాయని అన్నారు. గురువారం నంద్యాల జిల్లా మల్యాలలో నిర్వహించిన బహిరంగ సభలో చంద్రబాబు మాట్లాడారు. హెచ్సిఏ అవినీతి వెనుక కేటీఆర్, కవిత, అధ్యక్షుడు జగన్మోహన్ రావుతో కలిసి అక్రమాలు. సిఐడి, ఈడీకి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫిర్యాదులు. పదేళ్లలో ఆరు వందల కోట్ల దాకా నిధులు గోల్మాల్. బీసీసీఐ గ్రాంట్లు, ఐపీఎల్లో వాటాలు దారి మళ్లింపు. కేటీఆర్ బామ్మర్ది రాజు పాకాలకు ఐపీఎల్ టికెట్లు సేల్ కాంట్రాక్ట్ ముగ్గురి బంధువులకే. Food, travelling contract, hotel bookings. వీళ్ళ అవినీతి అక్రమాలపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని టీసీఏ విజ్ఞప్తి. అజారుద్దీన్ ప్రెసిడెంట్గా ఉన్న టైంలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ హెచ్సిఏలో జరిగిన అవినీతి అక్రమాల వెనుక బీఆర్ఎస్ లీడర్లు కేటీఆర్, కవిత హస్తముందని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ టీసీఏ ఆరోపించింది. వీళ్ళిద్దరూ హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుతో కలిసి అవకతవకలు పాల్పడ్డారని తెలిపింది. గత పదేళ్లలో దాదాపు ఆరు వందల కోట్ల నిధులు గోల్మాల్ చేశారని పేర్కొన్నారు. ఈ మేరకు టీసీఏ అధ్యక్షుడు ఎండాల లక్ష్మీనారాయణ, జనరల్ సెక్రటరీ దారం గురువారెడ్డి గురువారం సిఐడి, ఈడీకి ఫిర్యాదు చేశారు. హైదరాబాద్లో సిఐడి చీఫ్ చారు సిన్హాను కలిసి డాక్యుమెంట్లు అందజేశారు. నిధుల దుర్వినియోగంపై సమగ్ర దర్యాప్తు జరిపి బాధ్యతలపై కఠిన చర్య తీసుకోవాలని కోరారు. ఫోర్జరీ సంతకాల వెనుక కుట్ర ఏంటి? మొదటి రోజు కస్టడీలోకి శ్రీచక్ర క్రికెట్ క్లబ్ అధ్యక్షురాలు కవితా రాజేంద్రపై సిఐడి అధికారుల ప్రశ్నల వర్షం.